ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 48వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న నారీ స్తనవర నాభీ దేశం అంటూ స్త్రీ యొక్క అవయవాల గురించి తెలుసుకుంటూ ఇందులో ఏది దేహంలో ఉన్నటువంటి అనేక రకాల మలమూత్రాలతో నిండి ఉన్నది ఎందుకు మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఎప్పుడైతే అవగాహన రావాలి, విచారణ జరిగినప్పుడే అవగాహన వస్తుందని మనం చెప్పుకుంటూ ఉన్నాం. మానవ జన్మ రావటమే దుర్లభం. అలాంటి జన్మ వచ్చిన తర్వాత ఎక్కడో సుఖం ఉందని వెతుక్కుంటూ ఉన్నావు. ఆ సుఖం అనేది నీ దగ్గరే ఉన్నది, నీలోనే ఉన్నదని ఎప్పుడే తెలుసుకున్నావో దేన్ని కూడా ద్వేషించవు అన్నమాట. చూచే చూపులు మారాలి. ఎలా? ఇంతకుముందు చూసిన చూపు వేరు, ఇప్పుడు చూసే చూపు వేరు. ఆత్మజ్ఞానం ఎప్పుడైతే వచ్చిందో ఆ చూపు మారిపోవాలి. ఇంతకుముందు ఏ వస్తువు చూసినా కూడా భ్రమ కలిగేది, అది నాకు కావాలి, అది నాకు కావాలి, అది నాకు కావాలని. ఏది చూసినా నాకు కావాలంటావు. కానీ ఒక పరిణితి వచ్చిన తర్వాత ఏముంటుంది? ఎందుకు అంత సంపాదన, దేనికోసం ఆరాటం పోరాటం? హాయిగా ఉండటానికి తినటానికి ఇంత ఇచ్చినప్పుడు అది ఉంటే చాలు నాకు. ఇంతకు ముందున్న జీవితానికి ఇప్పుడున్న జీవితానికి చాలా తేడా వస్తుంది. అది అనుభవిస్తే అర్థమవుతుంది, అందరికీ తెలియదు. ఎప్పుడైతే ఈ భావం బ్రహ్మభావంలో నువ్వు జీవిస్తావో అన్నీ అర్థమవుతాయి నీకు. మరణం అంటే కూడా జయించేస్తావు దాన్ని, రాని ఆహ్వానించే స్థాయికి వెళ్ళిపోతావు. అట్లాంటి స్థాయిలో ఉన్నప్పుడు నీకు నారీ స్తనభర నాభీ దేశం ఏం చేస్తాయి? స్త్రీ యొక్క సన్యాలు దేనికి ఉన్నాయి? ఆ పిల్లవాడికి పాల కోసం పెట్టినటువంటిది. నాభి ఎందుకు పెట్టాడు? నీకు విచారణ చేసినప్పుడు అర్థమవుతుంది. తల్లి యొక్క నాభి నుంచే బిడ్డ యొక్క నాభికి కనెక్షన్ పెట్టేసి తల్లి తీసుకునే ఆహారం ఏది ఉందో ఆ ఆహారాన్ని ఆ నాభి ద్వారా వెళ్ళినటువంటి ఆ గొట్టం ద్వారా ఆ బిడ్డకి ఆహారంగా పోతుంది. ఈ రెండు మనం అనుభవించినయే. మనం అనుభవించుకుంటూ రాలా. తల్లి గర్భం నుంచి రానివాడంటే ఈ సృష్టిలో ఎవరూ లేరు.
ఒక్కసారి ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. నేను తల్లి గర్భం నుంచి వచ్చాను. నేను ఆ తల్లి యొక్క స్తనాల యొక్క ఏ అయితే పాలున్నాయో తాగాను. నేను పుట్టినప్పుడు ఆ బొడ్డు నుంచి ఏదైతే ఆ నాళం ఉందో ఆ నాళాన్ని కట్ చేసి నన్ను వేరు చేశారు. అసలు ఆ భావం కలిగినప్పుడు ఇన్ని రేప్ కేసులు చూడండి, ఎన్ని జరుగుతున్నాయి, ఎన్నో శాసనాలు చేస్తున్నారు. ఎన్ని శాసనాలు చేసినా కూడా ఏమీ ప్రయోజనం లేదు. కఠినమైన శిక్షలు పడాలి. నేను గతంలో కూడా చెప్పాను, ఒక పని చేసినప్పుడు ఒక అంగాన్ని తీసేయాలి. ఎప్పుడైతే ఆ కఠినమైన శిక్ష పడిందో వెంటనే మార్పు వస్తుంది. నువ్వు ఎన్నాళ్ళు జైల్లో వేసినా, ఎంత పెనాల్టీలు వేసినా ఏమీ ప్రయోజనం లేదు. మార్పు రావాలంటే నా యొక్క ఉద్దేశం మాత్రం అదే, కఠినమైన శిక్ష ఉండాలి. ఒక తప్పు చేశావు, ఏదో ఒక అంగం, రెండు తప్పులు చేశావు, రెండు అంగాలు. ఒక వేళ్ళే తీసేయండి, ఒక్కొక్క ఏళ్ళు ఒక్కొక్క ఏళ్ళు కట్ చేసుకుంటే వెళ్ళిపోతే తెలిసిపోద్ది, ఓహో ఈ దరిద్రుడు ఇన్ని ఇన్ని తప్పులు చేశాడని. అందువల్లనే ఒకసారి బ్రహ్మలోకంలోకి ఒక ముగ్గురు వచ్చారండి అక్కడికి. ఏమ్మా ఎందుకు వచ్చారని చెప్పి బ్రహ్మగారు అడిగితే, నేను ఆ బాధలు పడలేకపోతున్నాం అక్కడ, వాళ్ళని చూసి మాకే జుగుప్స కలుగుతుంది అని బాధపడుతున్నారంట. అసలు ఎంతకు మీరెవరు, అసలు మీరెవరు అని అడిగినప్పుడు ముగ్గురు కూడా మూడు పేర్లు చెప్పేశారు. అందరిలో దా ఉంది, మొదటి అక్షరం దా అనే ఉంది. మొదట ఆమె చెప్పింది నా పేరు దయా. రెండో ఆమె చెప్పింది నా పేరు ధర్మం. మూడో ఆమె చెప్పింది నా పేరు దానం. మరి ఏంటమ్మా మీ బాధ ఏంటి అసలు ఇంతకీ అని అంటే, ఈ మూడు అక్కడ లోపించినాయి. దయ లేకుండా జీవిస్తున్నారు, హింసిస్తున్నారు, అనేక రకాల జీవహింస జరుగుతుంది, ప్రాణం అంటే లెక్క లేకుండా వెళ్ళిపోతుంది అని ఆమె గోడు వెళ్ళపోసుకుంది. రెండవ ధర్మం. ఇక ధర్మం గురించి చెప్పడానికే వీల్లేదు, అంతా లంచగొండితనం, ఒకరి మీద ఒకరు నింద వేసుకోవటం. రాజకీయంగా చూస్తే అసెంబ్లీలో వినలేకపోతున్నారు, చూడలేకపోతున్నారు. ధర్మయుతంగా పరిపాలించాలని చెప్పని నీకు పట్టం కడితే అధర్మంగా జీవించి అన్యాయంగా వసూలు చేస్తున్నారు డబ్బులు. చూడండి, ఇప్పుడు 10 కోట్లు పెట్టి ఎమ్మెల్యే లేకపోతే ఎంపీ అయ్యావు. మరలా ఈ 10 కోట్లు ఇంకో 10 కోట్లు వస్తాయి కదా, మరలా వచ్చే ఎలక్షన్స్లో గెలిచేది. 20 కోట్లు ఎలా వస్తాయి అని మళ్ళీ లంచగొండితనం చేసుకోవటం, ఎక్కడైతే వస్తుందో దానికోసం ప్రాకులాడుతున్నాడు. ఇవన్నీ కూడా మేము చూడలేకపోతున్నాం అంది ధర్మం. మరి నువ్వేంటమ్మా? దానం అండి. అసలు అది లేనే లేదు. దానం అనేది చూడటానికి కంటికి కూడా కనపట్ల. అంతా కూడబెట్టుకునేవాళ్లే. 100 కోట్లున్నా ఇంకో 100 కోట్లు కావాలంటున్నారు, 1000 కోట్లున్నా ఇంకో 10,000 కోట్లు కావాలంటున్నారు. ఈ దేశం ఉన్నది ఇంకా ఇంకో దేశం మీద దండయాత్ర చేస్తున్నారు. మేము ఇక్కడ దయగా ఉండి ధర్మంగా జీవిస్తూ దానం చేస్తూ ఉన్న వాళ్ళ కోసం మేము ఉంటే ఈ ముగ్గురు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని వాళ్ళు తెలియజేసినప్పుడు వెంటనే మీరు వెళ్ళిపోండి, నేను మీకు సహాయం చేసే వాళ్ళు పంపిస్తాను, నేను మీకేం భయపడబాకండి అని ఆ బ్రహ్మదేవుడు చెప్పినప్పుడు వాళ్ళు తిరిగి వచ్చారంట. మీకు తోడుగా ఆత్మజ్ఞానాన్ని పంపించాడు. ఎప్పుడైతే ఆత్మజ్ఞానం వచ్చిందో అన్నిటి చక్కగా తెలుస్తాయి. దయగా జీవిస్తాడు, ధర్మంగా ప్రవర్తిస్తాడు, ఉన్న దాంట్లో దాన ధర్మాలు చేస్తాడు. ఎప్పుడైతే చక్కగా వచ్చింది, ఎందుకని ఆత్మజ్ఞానం అనేది ఒకటి వచ్చింది. ఆత్మజ్ఞానం ఎప్పుడు వచ్చిందో ఇవన్నీ నీకు వెంటనే వస్తాయి. ఆ జ్ఞానం వస్తే మూడు చక్కగా అందిస్తాడు. అనేక జన్మల నుంచి వచ్చిన వాటిని తొలగించేది ఆత్మ జ్ఞానం. ఎన్ని జన్మల నుంచి వచ్చామో తెలియదు, కోటాను కోట్ల జన్మలు ఎత్తామో తెలియదు, గత జన్మలు ఏం చేశామో తెలియదు. ఇవన్నీ ఎలా ఒక్క ఆత్మజ్ఞానం వస్తే అర్థమవుతుంది. ఏమర్థమవుతుంది? గత జన్మలో చేసినటువంటి పాపపుణ్యాలు ఏమున్నాయి అనుభవించడానికి నేను దేహం తీసుకుని వచ్చాను. ఈ దేహం గత జన్మలో చేసినటువంటి కర్మల యొక్క ఫలం వచ్చింది కాబట్టి ఏ కర్మ ఉందో ఆ కర్మ ప్రకారం నేను ప్రవర్తించాలి. నా గమ్యం ఏంటి? జన్మరాహిత్యం, నాకు జన్మే అవసరం లేదు అనేది అర్థమవుతుంది. ఎప్పుడైతే అర్థమైందో నీ ప్రవర్తన మారుతుంది.
ఆత్మజ్ఞానం వచ్చిన వాడు చేసే కర్మ వేరు, మిగిలిన వాళ్ళు చేసేటువంటి కర్మ వేరు. అహంకారంతో చేస్తారు వాళ్ళు. అంతా బ్రహ్మ పదార్థం అంతా ఒకటే అని తెలిసినవాడు ప్రతి క్షణాన్ని వినియోగించుకుంటాడు, ప్రతి పైసాను కూడా జాగ్రత్తగా ఖర్చు పెడతాడు. ఎందుకని? కాలం గడిచిపోతుందంటే, మన ఆయుష్ తగ్గుద్దంటే మన శ్మశానాన్ని దగ్గర పోతున్నాం. ఇదంతా నాది అనుకున్నాం ఒకప్పుడు, ఇదంతా నీదని తెలిసింది. ఇంతే మార్పు. నాది అనుకున్నప్పుడు బంధం ఏర్పడుతుంది, నీది అన్నప్పుడు బంధం ఉండదు. అందువల్ల ఆ బంధం అనుబంధం అనేది ధర్మయుతంగా జీవించేవాడికి అర్థమవుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.